Kodavluru మండల పరిషత్ కార్యాలయంలో నూతన టీడీపీ మండల అధ్యక్షుడు నాపా వెంకటేశ్వర్లు నాయుడు మండల నాయకులతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సబ్సిడీ లోన్స్ ప్రజలకు ఏ విధంగా వినియోగించుకోవాలో ఎంపీడీఓ సుబ్బారావుతో చర్చించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ సుబ్బారావు మాట్లాడుతూ సబ్సిడీ లోన్లకు మండల ప్రజలు నమోదు చేసుకుంటే లబ్ధిదారుల జాబితాను ఒక కమిటీ నిర్ణయించి లోన్స్ మంజూరు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో టీడీపీ రాష్ట్ర నాయకులు జీవీఎన్ శేఖర్ రెడ్డి, నల్లవల శ్రీనివాసులు, చిముకుల వెంకయ్య, కోవూరు వెంకీ, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ప్రతి మండలం ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఈ మైనారిటీ కార్పొరేషన్స్కి సంబంధించి లోన్స్ రిలీజ్ చేస్తున్నారు. అంటే ఈ గత సంవత్సరం 24-25 టార్గెట్స్, 25-26 టార్గెట్స్ వస్తున్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే ఈ యొక్క సెలక్షన్ కమిటీ కూర్చొని ఎవరికి అర్హత ఉందో అవి మనం చేసుకుంటారు. సో అట్టని చెప్పి ఎక్కువ కారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కారు అప్లై చేసుకుని జేసీబీలు అప్లై చేసుకుంటే ప్రతి ఒక్కరికి మనకు వచ్చేటువంటి ఆ సబ్సిడీని అందరికి ఇవ్వలేము అన్నమాట. సో గవర్నమెంట్ ఆ సబ్సిడీని మొత్తం అందరూ కూడా పంచుకుంటే ఎక్కువ మంది లబ్ధిదారులకి మనం లోన్స్ ఇచ్చేదానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి గ్రామ పంచాయతీలో ఉండేటువంటి అందరూ కూడా అక్కడ లబ్ధిదారులు ఉపయోగించుకుంటే అందరికి కూడా అది బాగుంటుంది. సో ఇంకేదైనా అవసరమైనా కూడా మనం సొంతంగా పెట్టుకొని గవర్నమెంట్ ఇచ్చే ఆ సబ్సిడీతో మనం కూడా కొంతగానే పెట్టుకుంటే ఆ యూనిట్ మనం తెచ్చుకోవచ్చు. సో దీని మీద ప్రతి ఒక్కరు కూడా అవగాహన చేసుకుని ఆ విధంగా ఇప్పుడు మైనారిటీ కార్పొరేషన్ లోన్స్ వస్తున్నాయి, అవి కూడా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క మళ్ళీ దానికి సంబంధించిన సెలక్షన్ కమిటీ కూర్చుంటుంది, తర్వాత మనకు సెలక్షన్ ప్రాసెస్ అవుతుంది. ఇది అందరూ దయచేసి అందరూ కూడా దీన్ని గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాను. దానికి సంబంధించి ఏదన్నా కూడా మా డిపార్ట్మెంట్ సంబంధించి ఏదన్నా కూడా మన పెద్దలు మన నాపా వెంకటేశ్వర ద్వారా కానీ మీరు నేరుగా కానీ వచ్చి ప్రతి సోమవారం అందరు అధికారులు మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మీ సమస్యను పరిష్కరించే విధంగా మీరు కూడా అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాను.